బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు చేసేటువంటి ప్రతి ఒక్క పని చాలా ప్రేమగా శాంతియుతంగా బాపుని తోడు ఉంచుకొని చెయ్యాలి. ఏ కార్యక్రమమైనా సరే తొందరపాటుగా గడబిడగా చేయరాదు. త్వర త్వరలో ఈ కార్యం ఖతం చెయ్యాలి అని ఆలోచించద్దు. యోగయుక్తంగా ఉంటూ యోగంలో కూర్చొని యోగం జోడించి బాపుతోటి అప్పుడు పని ముగి ప్రారంభించండి. దానితోటి ఒక్క సెకండ్లో తమ స్థితి పవర్ఫుల్గా అవుతుంది. బాపుతో పాటు ఉంటూ తమ స్వమానం యొక్క స్మృతిలో ఉంటూ పని చేయాలి. పిల్లలైన మీరు ఎప్పుడైతే బాపుని స్మృతిలో ఉంచుకుంటారో, కర్మ చేస్తూ ఉంటారో, తమకు డబల్ సంపాదన అనేది జరుగుతుంది. ఒకటి మనస, రెండు కర్మణ. యాక్యురేట్గా ఉంటూ స్మృతిలో ఉంటూ చేస్తే డబల్ సంపాదన. ఈ విధంగా ఎప్పుడైతే మీరు బాపు స్మృతిలో ఉంటూ స్వమానంలో ఉంటూ చేస్తూ ఉంటారో అప్పుడే డబల్ సంపాదన అవుతుంది. దీన్నే అంటారు అడుగులో ప్రతి ఒక్క అడుగులో పదమాలు సంపాదించుకోవటము అని. ఏ కార్యం కోసమైతే ఏ పిల్లలైతే ప్రతి ఒక్క అడుగు పదమా పదమాల సంపాదన చేయటం జరుగుతుందో చాలా త్వర త్వరగా బాప్ సమానంగా అయిపోతారు. బాపు యొక్క స్మృతిలో ఉంటూ కర్మ చేయటంతో వాతావరణం తయారవుతుంది. రెండోది ఫస్టే చెప్పాం కదా, ఎక్కువగా ఆ కార్యము మీరు సఫలీకృతం కావాలి. సదా ధైర్యతాపూర్వకంగా శాంతిని అనుభూతి పొందుతూ తమతో పాటు ఉంచుకోండి. పిల్లలైన మీరు ఏ కర్మ బంధనాల్లో ఇరుక్కుపోవద్దు.
సమయం యొక్క బంధన కూడా ఉండరాదు. బాప్ యొక్క ప్రేమ బంధనలో మిమ్మల్ని మీరు బంధించుకోండి. అనగా మనసా వాచ కర్మణ ప్రతి సెకండు బాప్ ఏ బాప్ పరమాత్మ తండ్రి బాప్ యొక్క శ్రీమతం అంటూ చింతన చేయండి. ఎప్పుడైతే పిల్లలైన మీరు ఈ విధంగా తమ దినచర్యను గడుపుతూ ఉంటారో బాపుతోటి హండ్రెడ్ పర్సెంట్ స్నేహము, సహయోగము మరియు శక్తిని తీసుకుంటూ ఉంటారు. తన యొక్క ఖజానాను నిండుగా నింపుకోగలుగుతారు. అనగా హండ్రెడ్ పర్సెంట్ బాప్ సమానంగా అయ్యి బాప్ యొక్క సాంగత్యంలో సదా ఉండిపోతూ ఉంటారు. బాప్ అయితే ప్రతి సెకండు తన్ను తోడుగా ఉంచుకున్నటువంటి పిల్లలకు బాపు కూడా ప్రతి సెకండు గైడులాగా అయ్యి రక్షిస్తూ ఉంటారు. వారి యొక్క బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ బాపు తీసుకుంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.